ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, కాబట్టి ఆవిడికి నూనెతో వండిన వంటలు కాకుండా నెయ్యితో వండిని పెట్టాలి. నెయ్యితో కాకుండా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇదిగోనండి దద్దోజనం, నెయ్యి తాలింపు వేసాను, చక్కగా బెల్లం తాలికలు, ఇందులో కూడా కొంచెం నెయ్యి వేస్తాను. అంటే రసం బెల్లం, మంచి బెల్లంతో చేసింది. ఇవేమో బియ్య పిండి కుడువులు, ఇవేమో జిల్లేడు కాయలు. అంటే ఇది పిండి ఉక్కబెట్టి మరి చక్కగా కాయలాగా చేసి ఇందులో కొబ్బరి కూర పెట్టి చేస్తామన్నమాట. ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మా అమ్మగారు చేసి పెట్టేవారన్నమాట. చక్కగా పచ్చలివిడి. అలానే ఇదిగో ఆవు పాలు పరవాన్నం చక్కగా వండేసానండి. మనం ఈ నెయ్యి వేసే వండాం, కానీ ఇలా ఆవు నెయ్యి కొంచెం ఇలా ఇలా చిలకటం వల్ల మనకి ఏమన్నా కొంచెం తెలియక అంటూ ఏమన్నా ఇలా మాట్లాడుతున్నాను కదండి, అలాంటప్పుడు గాలి అనేది తగులుతుంది కాబట్టి ఆ దోషం ఉంటే పోతుంది. కాబట్టి మనం ఇలా కొంచెం ఆవు నెయ్యి అనేది సిలికితే చక్కగా మనకి ఇంకా అందులో ఏదన్నా దోషం ఉన్నా మరి చూడండి ఇదంటే అంట అయిందేమో అంటారు కదా, కాదండి. ఇంకా ఇలా నెయ్యి అయితే ఎప్పుడైతే వేసామో ఒకవేళ ఏమన్నా మనకు తెలియక జరిగిన దోషం ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. అయితే చూశారు కదా, ఇవేనండి. ఏమీ వద్దు వద్దు అక్కర్లేదు. మనం ఆర్డర్ పెట్టుకుని తెచ్చుకునే కన్నా మనం ఒక్క గంట మంద కాదనుకుందాం, ఒక అడుగు ముందు లెగిస్తే ఇవే అయిపోతాయి అనుకోండి. అయితే మరి చేసుకునే పెట్టుకునే వాళ్ళం ఇప్పుడు ఆర్డర్ ఇస్తాం, నిజమే, ఇచ్చుకోవచ్చు, చేసుకోలేని వాళ్ళు తప్పనిసరి కాదనాను. మరి అందరికీ వాళ్ళు అందజేయాలంటే రాత్రి ఎప్పటి నుంచో చేసేస్తారు, కానీ మరి అలాంటి పదార్థాలు పెట్టలేం కదా. అయితే పెట్టి చేసేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు కాబట్టి చేసేవాళ్ళు ఉన్నారు, తప్పు పట్టకూడదు. కానీ అది కూడా ఇలా కొంచెం ఆవు నెయ్యి చిలికేసుకుని పెట్టేసుకోండి, దోషం ఏమీ ఉండదు. మరి ఏది ఉంటే అదే పూజ, దేంతో చేసుకుంటే అదే సంతోషం. ఎలా మనం తృప్తిగా చేసుకోవటం అనేదే ముఖ్యం. కానీ ఇది మనం ఇలా చేసినా సరే ఇందులో ఏదో అంటుందేమో అనుకుని నేను ఫీల్ అవుతే ఏమీ లేదు కదా. అమ్మ అనుగ్రహం వల్ల నేను ఇలా చేయగలిగాను. 1 2 3 4 5, ఇదిగోనండి పరమాన్నంతో 6. మరి దానిమ్మ గింజలు కూడా తీసుకున్నాను, పళ్ళు తెచ్చారు, శనగలు తెచ్చారు, అవన్నీ కూడా అక్కడ పెట్టుకున్నాను. అవన్నీ సర్దుకుంటాను. సర్ది మీకు నీ విధానం అంతా నేను చూపించి చెబుతాను. నేను చేసుకునే విధానం ఇదేనండి. ఇలా కూడా చేయలేకుండా ఉండలేం కదా, ఏమాత్రం కూడా చేసుకోలేమా. ఇది ఒక సోల గ్లాసుడు, అంటే సోళ్ళకి కొంచెం ఎక్కువ నూక అంతేనండి. ఒక సోళ్ళ పిండి ఉక్కబెట్టేనా ఈ జిల్లేడుకాయలు చేశాను, అలాగే బెల్లం తాలికలు చేశాను. వండిన అన్నంలో నెయ్యి తాలింపు వేసాను. చక్కగా ఆవు పాలు తెచ్చారండి, అర లీటర్ అయ్యి నీళ్ళు వేయకుండా చేయాలి.
పరమాన్నం అంటే ఆవిడకి క్షీరాన్నం, క్షీరసాగరవల్లి ఆవిడకి ఇష్టం అన్నమాట. ఇదే కాకుండా మరి క్షీరాన్నానికన్నా ముఖ్యమైంది మరి అందరూ చేసేసుకోవచ్చు, ఎవరన్నా చేయొచ్చు. మంచి ప్రసాదం ఒకసారి చేసి మీకు నేను చూపిస్తాను. అమావాస్య లక్ష్మీ పూజలో అమ్మవారికి తప్పనిసరిగా నేను ఆ నైవేద్యం చేసి పెడతాను. మరి పేరు చాలా బాగుంటుంది, చేయటం చాలా బాగుంటుంది, ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. అయితే అది ఎవరైనా ఎంత పట్టణంలో ఉన్నా చేసేసుకోవచ్చు. ఒక నెయ్యి ఉంటే సరిపోతుంది, బెల్లం. నేను చెబుతాను చేసుకుందరు కానీ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఆ ప్రసాదం మీకు నేను చేసి చూపిస్తాను. ఈవేళ చేద్దాము అనుకున్నాను, కానీ ఆవు పాలు పరమాన్నం చేశాను కదా అని ఇంకా ఆ ప్రసాదం అయితే ఆగాను. మనం అంటూ నూనె లేకుండా అమ్మవారికి చక్కగా ఇలా చేసుకోవాలి. నూనెతో చేసిన పిండి వంటలు అయితే మాత్రం అస్సలు పెట్టకూడదండి లక్ష్మీదేవికి. లక్ష్మీదేవి పూజలు చాలా ఉంటాయి కదా, ఏ పూజలైనా సరే లక్ష్మీదేవికి నైవేద్యంగా నూనెతో వండిన పిండి వంటలు మాత్రం పెట్టరాదు. అలాగే పులిహోర చేస్తాం కదా, అది లెమన్ అయినా చింతపండు అయినా ఇంక వేరే ఏదో పులపైనప్పటికీ పులపతో చేసిన పులిహోర లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టకూడదు. ఇది తప్పనిసరిగా పాటించాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. మరి ఆ లక్ష్మికి ఇష్టమట పులప కారం, మరి ఆ లక్ష్మి వచ్చేస్తుందట. మరి అలాగ ఇష్టమా మనకి? కాదు కదా. లక్ష్మీ పూజలో పులిహోర అనేది ఎవ్వరూ పెట్టకండి, ఇంట్లో చేసుకోండి, తప్పులేదు. పిల్లలు పెద్దలు పండగలప్పుడు పులిహోర చేసుకుంటాం మనం, ప్రసాదంగా తినొచ్చు. కానీ అమ్మవారికి నైవేద్యం పెట్టొద్దు, అసలు పెట్టకూడదు. ఇప్పుడు ఈ వేరే ఇప్పుడు దేవతలు ఉంటారు కదండి, మన ఊరు గ్రామ దేవత ముత్యాల తల్లి, అంకాల తల్లి, అలానే మరి పోలేరమ్మ, రత్తాలమ్మ, అంకాలమ్మ, బోళ్ళ మంది అమ్మవార్లు ఉంటారు కదా, దుర్గమ్మ, వాళ్ళకి పెట్టొచ్చు పులిహోర, అమ్మవార్లకి పెట్టొచ్చు. శ్రీ మహాలక్ష్మికి మాత్రం పులిహోర నైవేద్యంగా పెట్టరాదు. ఇది నాకు తెలిసిన విషయం, మీకు నేను చెబుతున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మరి.